కర్నూలు జిల్లా ఆదోని 1వ వార్డు వాల్మీకి నగర్, ప్రశాంత్ నగర్, కోట ఏరియాలో ఎన్నికల ప్రచారంలో భాగంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ జయ మనోజ్ రెడ్డి, కిరణ్మయి రెడ్డి, మనో విద్యారెడ్డి ప్రతి గడపకు వెళ్లి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డికి ఓటు వేసి గెలిపించాలని కోరారు. ప్రతి గడపలో ప్రజలు పూలవర్షం కురిపిస్తూ చిరునవ్వుతో ఘన స్వాగతం పలికారు. ఖచ్చితంగా సాయి ప్రసాద్ రెడ్డికి ఓటు వేసి గెలిపిస్తామని ప్రజలు తెలిపారు. అనంతరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ జయమనోజ్ రెడ్డి మాట్లాడుతూ ఈ రాష్ట్రం మళ్ళా సువర్ణ యుగం కావాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటే గానీ సాధ్యం కాదని, గత ప్రభుత్వాలు చేయనటువంటి సాహసమైన నిర్ణయాలతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, పిల్లలకు నాడు నేడు కింద స్కూళ్లు సుందరీకరణతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి అండగా నిలబడడం జరిగిందని, ఈ రాష్ట్రానికి చంద్రబాబు చేసింది శూన్యం, జన్మభూమి కమిటీలు ఏర్పాటు చేసి ప్రజలను దోచుకున్నాడు తప్ప ఏ రోజు ప్రజల గురించి ఆలోచన చేయలేదని, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలన మనమందరం చూస్తూనే ఉన్నాం. ఎక్కడా కూడా దళారీ వ్యవస్థ అనేదే లేదు. అలాగే మన ఆదోని నియోజకవర్గానికి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి చేసినటువంటి అభివృద్ధి, సంక్షేమ పథకాలు ఏ వీధిలో చూసినా, ఏ గ్రామంలో చూసినా కనిపిస్తాయి. అంతే తప్ప గత పాలకులు ఎక్కడా కూడా వారు చేసినటువంటి అభివృద్ధి శిలాఫలకం కూడా లేదని ఆదోని నియోజకవర్గం ఇన్ఛార్జ్ జయమనోజ్ రెడ్డి అన్నారు. కావున ప్రజలందరూ కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో సాయి ప్రసాద్ రెడ్డిని అత్యంత మెజార్టీతో గెలిపించి మన జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేయాలని ప్రజలను కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వార్డ్ ఇన్ఛార్జ్ సుధాకర్ మాట్లాడడం జరిగింది.
గుల్ల ఫస్ట్ గుల్ల.
అటు పోతా, అటు అటు పో.
నా సురేష్ అవతల.
మేము టిఫిన్
కాదు మేడం,
వద్దులే, ఇంకా టిఫిన్ తింటాం ఇక్కడే కదా.
మేడం అందరికీ జ్యూస్ చేశాను మేడం.
అన్న ఇట్లే బయట
మన వల్ల వీళ్ళంతా
ఉండాలి ఉండాలి.
నిలబడు, నిలబడు. అరే
ఏమన్నా మనకు తెలుసు, వాళ్ళకి తెలుసు.
ఫోన్ చేశారు,
ఇప్పుడేం చెప్తావు నువ్వు? నాకు
ఫోన్ చేసి నీ కొడుక్కి, నీ కొడుకు ఏం చెప్పా? ఫోన్ చేసి నీ కొడుకు ఫోన్ చేశాను. జానచ్చా.
ఇదే చూడండి, ఇదే రోడ్డు, ఇదే మన ఇంట్లో.
సిద్ధం సిద్ధం. రాబోదామంటే రాడా?
వీళ్ళు చెప్పారా?
మరి ఫస్ట్ వచ్చింది.
చేయండి.
జై జగన్. జై జగన్. పరమేశ్వర, అందరికి లైన్ నిలబడండి. అదే మీరు లైన్ నిలబడండి, వీడియో తీస్తాను. నువ్వు ఇటు రండి. మీరు అందరు ఇక్కడ రండి. లైన్ నిలబడండి. అక్క నువ్వు అటు.
రైట్.
ఒకటో వార్డులో 2024 ఎన్నికల ప్రచారం కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఒకటో వార్డులో ఎమ్మెల్యే తనయుడు జయమనోజ్ రెడ్డి గారు, వారి శ్రీమతి, వారి అక్క వీళ్ళందరూ కూడా వార్డులో ఈరోజు ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏదైతే నవరత్నాల భాగంగా పథకాలు ఏదైతే చెప్పారో అవన్నీ ప్రజలకు అందించినట్టుగా ప్రజల దగ్గరకు పోయి కలిసి ఆయన ఏదైతే చెప్పారో అంత చేశారు. కాబట్టి మళ్ళీ కూడా 2024 జగన్మోహన్ రెడ్డి ఓటు వేసి అదే ఆదోనిలో కూడా మన సాయి ప్రసాద్ గారు అత్యధిక మెజార్టీ గెలిపించి రాబోయే రోజుల్లో కూడా ఇటువంటివి ఇంకా మెరుగైన పథకాలు లబ్ధి పొందాలని చెప్పి ప్రజలకు అందరూ చెప్పడం జరిగింది. ప్రజలు కూడా అందరూ కూడా అన్ని పథకాలు అందరూ చేరినాయని వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి నాయకులు కావాలని వాళ్ళు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఆదోని పట్టణంలో మన ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ప్రతి ఒక్క వార్డుకి గడప గడపలో భాగంగా అయితేనేమి ఏదైతేనేమి వార్డుకి 40 లక్షలు చొప్పున 20 లక్షలు చొప్పున కూడా వార్డులో అభివృద్ధి కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఒక ఆధునిలో కావచ్చు, ఎవరికైనా కానీ ప్రజలకు మంచి జరిగింది కాబట్టి ధైర్యంగా ఓటు అడిగే హక్కు మనకుంది. అది జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అందరికీ ఎవరికైనా కానీ అడిగే హక్కు ఉంది. కానీ ప్రతిపక్ష పార్టీలకు ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఏం చేశారని ప్రజల వద్దకు వస్తూ ఉన్నారు. ఇంకా మీరు చేస్తామని కళ్ళబొల్లి మాట చెప్పడం జరుగుతూ ఉంది తెలుగుదేశం పార్టీ నాయకులు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళకే మూడు ముక్కలాట అయిపోయిన ఆట. ఎవరెక్కడ ఎవరు ఏం మేనిఫెస్టో చెప్తారో అర్థం కావడం లేదు. ఆయన బాబు ఒక మేనిఫెస్టో చెప్తాడు, ఇక్కడ ఆయన శిష్యుడు దత్తపుత్రుడు ఒక మేనిఫెస్టో చెప్తాడు. తర్వాత ఇంకోటి బీజేపీ పెద్ద పార్టీ, మన భారతదేశంలో 29 రాష్ట్రాలు పెద్ద పార్టీ అయినా కూడా కేవలం ఒక 23 సీట్లకి చతికిలు పడ్డ ఒక నాయకుని దగ్గర కేవలం 10 సీట్లు తీసుకొని దాన్ని వాళ్ళకు ఉన్నటువంటి విలువను పోగొట్టుకున్నారు. వాళ్ళది ఏ అజెండా ఉందో మనకి తెలియదు. ఈ రకంగా ఆంధ్ర రాష్ట్రంలో 3 రకాల అజెండాలు కొనసాగుతున్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి ఒకటే ఒకటి అజెండా, అది ప్రజల మంచి జరిగే అజెండా. ఇది అందరూ ప్రజలకు తెలుసు. కాబట్టి ఎక్కడ పోయినా కూడా జగన్మోహన్ రెడ్డికి ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఎక్కడ పోయినా వేలాది మంది జనం వస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో మళ్ళీ ఇటువంటి నాయకుడు కావాలని ప్రజలు బలంగా కోరుకుంటున్నారు. కానీ రాబోయే రోజుల్లో why not 175 అని ఏదైతే ఆయన చెప్తున్నాడో ఖచ్చితంగా ఈ టార్గెట్ ఖచ్చితంగా చేరుతాడు. అందులో భాగంగానే మా ఆదోని విషయానికి వస్తే మా సాయన్న మూడవసారి, ఈసారి నాలుగవసారి ఎమ్మెల్యేగా భారీ మెజార్టీ గెలిపించుకుంటాం. ఎందుకంటే ఆయన నుంచి మేము ఎన్నో వార్డుల అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం కాబట్టి ధైర్యంగా మా వార్డులో అడిగే హక్కు మాకుంది, అడుగుతాము కూడా. ఇక మధ్యలో వాలంటీర్ వ్యవస్థ ద్వారా కూడా ప్రజలకి ఎక్కడ అవినీతికి తావు లేకుండా, ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా మా కార్యకర్తలేమి ఎవరైతేనేమి కానీ అందరూ కూడా ఇప్పటికైనా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలకి సమస్యలు అయితేనేమి ఒక పథకాలు అయితేనేమి అందరికీ అందించడం జరుగుతూ ఉంది.